చిలక పచ్చ చీర గట్టి చేమంతి పూలు పెట్టి సోకు చేసుకొచ్చాను రోయ్, ఒరయ్యో చుక్కలాంటి చిన్నదాన్ని రోయ్, ఒరయ్యో ఒక్కదాన్ని వచ్చాను రోయ్. చిలక పచ్చ చీర గట్టి చేమంతి పూలు పెట్టి సోకు చేసుకొచ్చాను రోయ్, ఒరయ్యో చుక్కలాంటి చిన్నదాన్ని రోయ్, ఒరయ్యో ఒక్కదాన్ని వచ్చాను రోయ్. హా ఎర్ర ఎర్రని వాడు, హా ఎత్తు భుజాల వాడు, ఎర్ర ఎర్రని వాడు ఎత్తు భుజాల వాడు, చూడ చక్కని వాడు దారి తప్పి వచ్చాడు. ఎవరో చూడలేదా చూస్తే చెప్పరాదా, ఎవరో చూడలేదా చూస్తే చెప్పరాదా, ఎవరు చూడలేదా చూస్తే చెప్పరాదా. చిలక పచ్చ చీర గట్టి చేమంతి పూలు పెట్టి సోకు చేసుకొచ్చాను రోయ్, ఒరయ్యో చుక్కలాంటి చిన్నదాని రోయ్, ఒరయ్యో ఒక్కదాని వచ్చాను రోయ్. ఆ గుంటూరు చిన్నవాడు, ఆ కొంటే కొణంగివాడు, గుంటూరు చిన్నవాడు కొంటే కొణంగివాడు, పక్క పాపటివాడు వట్టి పోకిరివాడు, ఏడదాగినాడో జాడ తెలియనేదో, ఏడదాగినాడో జాడ తెలియనేదో, ఏడదాగినాడో ఆ జాడ తెలియనేదో. చిలకపచ్చ చీర గట్టి చేమంతి పూలు పెట్టి సోకు చేసుకొచ్చాను రోయ్, ఒరయ్యో చుక్కలాంటి చిన్నదాన్ని రోయ్, ఒరయ్యో ఒక్కదాన్ని వచ్చాను రోయ్.